MAHABUBNAGAR జిల్లా నవాబ్పేట మండల కేంద్రంలోని చాణక్య టాలెంట్ స్కూల్లో రవి చిన్నపిల్లల వైద్యశాల రవి ఫౌండేషన్ MAHABUBNAGAR వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ శేఖర్ ముఖ్య అతిథిగా విచ్చేసి చిన్నపిల్లలు ఈ సీజనల్ వ్యాధుల బారిన పడకుండా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 350 మంది విద్యార్థులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. ఈ సందర్భంగా చాణక్య టాలెంట్ స్కూల్ మేనేజ్మెంట్ సందీప్ సునీల్ మాట్లాడుతూ డాక్టర్ శేఖర్ గారికి మరియు చిన్నపిల్లల ఆసుపత్రి వైద్య బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ ఉచిత క్యాంపు ఎంతో ఉపయోగకరంగా ఉందని, పిల్లల ఆరోగ్య విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పూర్తిగా తెలుసుకున్నామని తమ ఆనందాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రవి చిన్నపిల్లల వైద్యశాల డాక్టర్ మౌనిక సిబ్బంది, రవి ఫౌండేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక గుడ్డిగా చదువుతున్నప్పుడు ఏమైందంటే మనకు ఒక అవగాహన ఉండదు. మనం ఏం కావాలనుకుంటున్నాం, ఆలోచన చాలా ఇంపార్టెంట్. మనం ఏం కావాలనుకుంటున్నాం, మనం ఒక డాక్టర్ కావాలనుకుంటున్నామా, ఇంజనీరింగ్ కావాలనుకుంటున్నామా, అట్లనే మనం ఇంకేదైనా రంగంలో పోవాలనుకుంటున్నాం అనేది ఆ ఆలోచన మన బ్రెయిన్ ఎప్పుడు కూడా తొలుస్తూ ఉండాలి. ఆ తొలిచినప్పుడు ఏమైందంటే మన బ్రెయిన్ స్పాంజ్ చెడ్డ మురికి నీళ్ళు పోస్తే మురికిని తీసుకుంటారు. సో ఏ నీళ్ళు పోయాలో మనం తెలుసుకొని ఉండాలి. మనం తెలుసుకోండి పేరెంట్గా, మనం తల్లిదండ్రులుగా మనం మన పిల్లగాడు ఏం చేస్తున్నాం, పిల్ల ఏం చేస్తున్నాం మనం చూడాలి. అట్ the same time మీరు కూడా మీరు ఎట్లాంటి నీళ్ళని పోస్తున్నారు మెదడు స్పాంజ్లోకి, అది ఇంపార్టెంట్. మీరు చూస్తున్న కంటెంట్కి ఒక వాల్యూ లేదు, ఒక మోరల్ లేదు, ఒక ఇబ్బందికరమైన కంటెంట్ చూస్తున్నాం అనుకోండి, అది నీ బ్రెయిన్లో తెలియకుండా లోపల దాక్కుంటుంది. దాక్కుని మీరు పడుకున్నప్పుడు ఏమవుతుంది, హార్డ్ డిస్క్లా నిండిపోతుంది. మంచి మెమరీ ఒకటి ఉంటుంది కదా, చూసిరా? చూసిరా తారే జమీన్ పర్ అని ఒక సినిమా ఉంటుంది, చూడండి ఒకసారి. ఓకే, అందరు చూడండి, పేరెంట్స్ చూడండి, తల్లిదండ్రులు చూడండి, పిల్లలు కూడా చూడండి. ఏమైతుంది, ఆటోమేటిక్గా ఆల్జిబ్రాలు, ఏ స్క్వేర్లు, బి స్క్వేర్లు అని కూడా పైన ఎగిరిపోతూ ఉంటాయి. ఇట్లా మన బ్రెయిన్లోకి వెళ్ళి బ్రెయిన్ లాగా ఇట్లా పైకి వెళ్ళి ఎగిరిపోతుంటాయి. అప్పుడు ఆ అమ్మ మంచిగా రామ్ నిద్ర వస్తుంది. అంటే ఈ క్లాస్ ఎప్పుడు అయిపోతుంది అని చెప్పేసి సారు చాక్పీస్ తీసుకొని కొట్టినప్పుడు, కట్టని తీసుకొని ఒక ఈపీ సపరించినప్పుడు మనకి అమ్మ ఇంకా క్లాస్ ఉందిరా బాబు, ఇంకెప్పుడైపోతుంది క్లాస్ అని ఫీలింగ్ వస్తుంది.